హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన last video Indian education system failure చేసాం. తర్వాత భారతీయ విద్యా వ్యవస్థ గురించి చెప్పుకుందామని చెప్పాం కదా, అదే ఈ వీడియో. ఈరోజు మనం చాలా రీసెర్చ్ చేసి ఒక కొత్త రకమైన ఎడ్యుకేషన్ సిస్టమ్ను తయారు చేసాం. అదే plan B education system. ఇది ఎలా ఉంటుంది, ఎందుకు plan B అని పేరు పెట్టాం, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా తయారు చేసామో ఇప్పుడు చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేద్దాం. విద్య పరమార్థం విజ్ఞానమే కానీ ఉద్యోగం కాదు. కానీ నేటి ప్రపంచ విద్య ఉద్యోగం కోసమే కానీ విజ్ఞానం కోసం కాదు. ఇది దురదృష్టకరం. మనిషి బ్రతకడానికి వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం అని మూడు రకాలుగా ఉంది. విద్య వలన ఈ మూడింటిని సమర్థవంతంగా నిర్వర్తించవచ్చును. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఉపాధ్యాయులు కేవలం బుక్స్లోని పాఠాలు మాత్రమే చెబుతున్నారు, కానీ జీవిత పాఠాలు చెప్పట్లేదు. కారణం, ఉపాధ్యాయుల్లో నిపుణుల కొరత ఉంది. చదువుకి సంపాదనకి సంబంధం లేదని, సంపాదనకు కావాల్సింది తెలివితేటలు. చదువు లేని వారు సైతం కోట్లు సంపాదిస్తున్నారు. పది మందికి జీతాలు ఇచ్చే ఉన్నత స్థాయికి చేరుకోలేకపోయినా కనీసం నెల జీతం తీసుకొచ్చే దిగువ స్థాయి అవకాశం విద్య వల్ల దక్కుతుందని విద్యార్థులు వారి తల్లిదండ్రులు గ్రహించవలసి ఉన్నది. ఒకసారి చరిత్ర చూసుకుంటే పూర్వం పర్ణశాలలు, కుటీరాలు, ఆశ్రమాల్లోనే విద్యను అభ్యసించేవారు. అన్ని రకాల విద్యలు ఇక్కడే నేర్చుకునేవారు. సమాజానికి చెందిన బలహీనతల నుండి సమాజాన్ని రక్షించాలంటే కేవలం విద్య మాత్రమే మార్గమని ఆ రోజుల్లోనే గుర్తించారు. సమాజం ఆర్థికంగా నిలదొక్కుకోగలగాలి లేదా అభివృద్ధి చెందాలి అంటే విద్య అత్యవసరం. మనం అభివృద్ధి చెందాలంటే మనకున్న వనరులు ఉపయోగించి the best పొజిషన్లో ఉండేటట్టు చూసుకోవాలి. మనం అభివృద్ధి చెందితే దేశం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. ఇంకా చరిత్ర చూసుకుంటే సాంప్రదాయకమైన విద్య అనగా ధర్మము, గ్రంథ జ్ఞానాలు, హిందూతత్వము, సంస్కృత సాహిత్యం, యుద్ధ విద్యలు ఇలా ఉండేవి. మొదటి వెయ్యి సంవత్సరాలలో నలంద విశ్వవిద్యాలయం అన్ని శాస్త్రాలకు, తక్షశీల విశ్వవిద్యాలయం వైద్య శాస్త్రమునకు, ఉజ్జయిని విశ్వవిద్యాలయం ఖగోళ శాస్త్రమునకు, ఇలా మరికొన్ని రంగాల్లో విక్రమశీల, వల్లభి, విక్రమసింహ విశ్వవిద్యాలయాలు ప్రాశస్త్యం పొందాయి. నలంద, తక్షశీల, ఉజ్జయిని, విక్రమశీలల్లో పదిహేడవ శతాబ్దం వరకు విద్యా విధానాలు సార్వజనికంగాను సకల శాస్త్రాల్లో విశాలంగాను సాగాయి. ఈ విశ్వవిద్యాలయం విజ్ఞాన కేంద్రాలుగాను సాంస్కృతిక వారసత్వ కేంద్రాలుగాను వర్ధిల్లాయి. అంతేకాదు, నాణ్యమైన విద్య భారతదేశ సాంప్రదాయాలను, సమానతను, ఆర్థిక సామాజిక చైతన్యాన్ని సాధించేందుకు విద్య ఒక గొప్ప సాధనంగా ఉపయోగించేవి. విదేశాల్లో మన సంస్కృతి అంటే రామాయణం, మహాభారతం, భగవద్గీత ఇలాంటివి ఆధునిక భాషలైన లాటిన్, గ్రీకు రెండు భాషల్లో కలిపి ఎంత శాస్త్రీయ సాహిత్యం ఉందో అంతకంటే ఎక్కువ సాహిత్యం సంస్కృతంలోనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా తమ భాష, సంస్కృతి పరిపూర్ణత ఉండటం వలన సామాజిక సాంకేతిక ప్రగతికి అది ఎంతో దోహదపడుతుందని, అది భారతదేశానికి ఎంతో కలిగి ఉందని అభివృద్ధి చెందిన దేశాలు చెబుతున్నాయి. ఆరోగ్యవంతమైన నైతిక విలువలతో పాటు తార్కికత, కార్యశీలత, కారుణ్యం, సానుభూతి, ధైర్యం, లాఘవం, శాస్త్రీయ ఆలోచన, సృజనాత్మక శక్తి ఉన్న మంచి మనుషులుగా తీర్చిదిద్దడం, క్రమశిక్షణ, విలక్షణం, మానవ విలువలు, బహుభాష విధానం, సమాచార నైపుణ్యాలు, ఆచరణాత్మక జ్ఞానం ఇవి నేర్పించేవి. మరియు విద్య ఒక ప్రజాసేవగా తీసుకునే భారతీయ విద్యా వ్యవస్థను బ్రిటిష్ వారు భారతదేశంలో తమ స్వలాభాన్ని దృష్టిలో ఉంచుకొని ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రవేశపెట్టారు. ఇప్పుడు మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉందో తెలుసుకుందాం. అసలు ప్రపంచంలో ఎడ్యుకేషన్ సిస్టమ్కు ర్యాంకులు ఎలా కేటాయిస్తారో తెలుసుకుందాం. Number one literacy rate, number two graduation rates, number three human development index, number four PISA score అంటే the programme for international student assessment, number five quality index అంటే healthy, employment, economy, safety, number six opportunity index అంటే ఇన్స్టిట్యూషనల్ అండ్ ఫైనాన్షియల్ ఫ్యాక్టర్స్. వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ర్యాంక్స్ కేటాయిస్తారు. వీటిని బట్టి ర్యాంక్స్ కేటాయిస్తే ప్రపంచంలో మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ర్యాంక్ యావరేజ్గా థర్టీ టు ఫిఫ్టీ ర్యాంక్ ఉంటుంది. కానీ ఒకేనొక సర్వేలో నూట పదహారవ ర్యాంక్ ఉంది. ఇప్పుడు మేము ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ను ప్రపంచంలో టాప్ టెన్లో ఉంచడానికి plan B education సిస్టమ్ను ప్రవేశపెట్టాం. అసలు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కు plan B పేరు ఎందుకు పెట్టాం ఇప్పుడు తెలుసుకుందాం. నేను జనరల్గా ఈ మన విద్యా వ్యవస్థకు పేరు పెట్టినప్పుడు plan B ఫుల్ ఫామ్ చెప్పండి అని మా ఫ్రెండ్స్కు అడిగినప్పుడు వాళ్ళు ప్లాన్ బుజ్జి అని చాలామంది చెప్పారు. మరికొంతమంది plan B నేమ్లోనే ఉంది, బీ స్మార్ట్ బీ స్ట్రాంగ్ అని, అదేవిధంగా కొంచెం స్టైలిష్గా యూనిక్గా కూడా ఉంటుందని పెట్టుండొచ్చు అని చెప్పారు. ఇనిషియల్గా అయితే ఇదే కరెక్ట్. మరికొంతమంది భగవంతుని ప్లాన్ అయి ఉండొచ్చు కాబట్టి plan B అని మరికొందరు చెప్పారు. జనరల్గా plan B అంటే ఏంటి? మనం ఇప్పుడు కంటిన్యూ చేస్తున్న ప్లాన్ అంటే ఒరిజినల్ ప్లాన్ వల్ల సక్సెస్ దొరకకపోతే దానికి ఆల్టర్నేటివ్గా ఇంకో ప్లాన్ ప్రవేశపెడతాం, అదే plan B. మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడున్న ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల దేశానికి అనుకున్నంత రీతిలో సక్సెస్ దొరకనప్పుడు దానికి ఆల్టర్నేటివ్గా ఇంకో ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రవేశపెడతాం, అదే plan B. ఇప్పుడైనా plan B ఫుల్ ఫామ్ చెప్పగలరా ఎవరైనా? ట్రై చేయండి.
Thank you try చేసినందుకు. చెప్పేస్తున్నా, plan B అంటే Plan Bharat. అంటే ఇప్పటి వరకు ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ చూశారు, ఇప్పుడు భారతీయ విద్యా వ్యవస్థ చూస్తారు. ఈ భారతీయ విద్యా వ్యవస్థ వల్ల మన దేశం సక్సెస్ రేటు మరింత పెరుగుతుందని ఆశిస్తున్నాను. ఈ భారతీయ విద్యా వ్యవస్థలో బేసిక్ కోర్స్ ఒకటి నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల వరకు ఉంటుంది. ఇందులో భాగంగా క్రమశిక్షణతో పాటు అన్ని విషయాల్లో ప్రాథమిక అవగాహన కల్పిస్తాం. అంటే మీరు ఏం చదువుకుంటున్నారో అకాడమిక్ ఇయర్ పరంగా అది ప్లాన్ ఏ, మా దగ్గర నేర్చుకునేది plan B. అదే అడ్వాన్స్ కోర్సు పద్నాలుగు నుండి ఇరవై మూడు సంవత్సరాల వయసు గల వారికి ఉంటుంది. ఇందులో భాగంగా మీ లైఫ్ సెటిల్ ఎలా చేసుకోవాలో చెబుతాం. అంటే మీకు ఇంకొకరు చెబితే నేర్చుకోవడం ప్లాన్ ఏ, కానీ మీకు మీరే నేర్చుకోవడం అంటే సెల్ఫ్ లెర్నింగ్ నేర్పిస్తాం, అది plan B. అదే డబుల్ అడ్వాన్స్ కోర్స్ అనగా ఎక్స్పర్ట్ కోర్స్ ఇరవై మూడు సంవత్సరాల నుండి మీ గోల్ను రీచ్ అయ్యేంత వరకు ఉంటుంది. ఈ ఎక్స్పర్ట్ కోర్సులో మీరు ఎంజాయ్ చేస్తూ నేర్చుకునేది ప్లాన్ ఏ, మీకు మీ గోల్ రీచ్ అయ్యేంత వరకు సపోర్ట్ చేసేది plan B. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది మన plan B. Plan B అంటే Plan Bharat. Plan Bharat అంటే భారతదేశాన్ని మంచి ప్లాన్తో తీసుకువెళ్ళే విద్యా వ్యవస్థ, అది మన భారతీయ విద్యా వ్యవస్థ. అసలు ఈ భారతీయ విద్యా వ్యవస్థ ఎలా తయారు చేశామో ఇప్పుడు తెలుసుకుందాం. మేము ముందుగా మనిషికి విద్య అవసరమా, అసలు విద్య యొక్క ప్రాముఖ్యత ఏమిటి, అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే ఏమిటి, జనరల్ ఎడ్యుకేషన్ సిస్టంలో భాగంగా ఏమేమి వస్తాయి, మన ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, దీని తర్వాత నేషనలైజ్డ్గా అనగా national education policy twenty twenty మరియు ఇప్పుడు వస్తున్న న్యూ ఎడ్యుకేషన్ పాలసీతో పాటు ఇప్పటి వరకు ఉన్న ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, ప్రముఖ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ బోర్డు అయిన ఇంటర్నేషనల్ బ్యాక్యులరేట్ అదే ఐబీ సిలబస్ అంటే ఏమిటి, వరల్డ్ టాప్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ అయిన U S A, U K, Australia, Netherland, Sweden, France, Denmark, Canada, Germany, Switzerland, Finland, South Korea ఇలా చాలా దేశాల ఎడ్యుకేషన్ సిస్టమ్స్ను ఇండియాలో ఉన్న టాప్ యూనివర్సిటీస్తో పాటు ప్రపంచంలో టాప్ ఫైవ్లో ఉన్న యూనివర్సిటీస్ అయిన Massachusetts Institute of Technology, Cambridge, Stanford, Oxford, Harvard యూనివర్సిటీలు మరియు ఇదే ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ సిస్టంలో కంపేర్ చేస్తే ఎలా ఉంది, అసలు వరల్డ్ ఎడ్యుకేషన్ సిస్టంలో భాగంగా మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ర్యాంక్ ఎందుకు అంత వెనుకబడింది, ప్రపంచంతో పోల్చుకుంటే మన ఇండియాకు ఎటువంటి లోపాలు ఉన్నాయి, అసలు ప్రపంచ స్థాయి విద్యా వ్యవస్థలతో కంపారిజన్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే మన ఇండియాలో ఎలాంటి విద్యను అందిస్తున్నాయి, మన జీవన విధానాలకు ఎలాంటి విద్య అవసరమో, మన దేశం ఇప్పటివరకు ఎందుకు అభివృద్ధి చెందలేదు, ఇలా అన్ని విషయాల మీద కనీసం one and half year research చేసి తయారు చేసిన విద్యా వ్యవస్థే మన plan B విద్యా వ్యవస్థ. అదే మన భారతీయ విద్యా వ్యవస్థ. ఇదే టైంలో నేను ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి రాశాను. అందుకే మన ఛానల్లో last one and half year నుండి వీడియోస్ రాలేదు.
ఈ రీసెర్చ్లో భాగంగానే నేను Indian education system failures video upload చేశాను, చూడండి. ఫస్ట్ ఆ వీడియో చూస్తే ఇది మరింత అర్థమవుతుంది. వీలైతే ఎండ్ కార్డులు ఇస్తాను, చూడండి. ఇప్పుడు మన భారతీయ విద్యా వ్యవస్థ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందు మన కోర్స్ మాతృభాషలో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మాతృభాషలోనే నేర్చుకుంటేనే మన శరీరం మొత్తం చురుగ్గా తీసుకొని మంచిగా పనిచేయడం మొదలు పెడుతుంది. అయితే మనం అనుకున్న భారతీయ విద్యా వ్యవస్థ ఎలా ఉండబోతుందో స్టెప్ బై స్టెప్ ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్, పిల్లలు పుట్టిన వెంటనే పిల్లల్ని ఎలా పెంచాలి అనేది పేరెంట్స్కి అవగాహన కల్పిస్తాం. నెంబర్ టూ, మాతృభాషలోనే విద్యలు మంచివి. ఎందుకంటే ముందు జ్ఞానం కావాలి, తర్వాత లైఫ్ గురించి ఆలోచించుకోగలం, తర్వాత జీవితం గురించి మాతృభాష, ప్రాంతీయ భాషగా తెలుగు, జాతీయ భాష అయిన హిందీని, అంతర్జాతీయ భాష అయిన ఇంగ్లీష్ని నేర్పిస్తాం. నెంబర్ త్రీ, అలాగే పర్యావరణం పట్ల చైతన్యం, వనరుల పొదుపు, పారిశుద్ధ్యం, పరిశుభ్రతతో ఉండటం నేర్పిస్తాం. నెంబర్ ఫోర్, ప్రాథమిక రాజ్యాంగ విలువలు, సేవ, అహింస, స్వచ్ఛత, సత్యం, నిష్కామకర్మ, శాంతి, త్యాగం, సహనం, వైవిధ్యత, బహుత్వం, సత్ప్రవర్తన, జనరస్పృహ, పెద్దల పట్ల గౌరవం, అందరికీ మర్యాద, జాలి, దేశభక్తి ఇలాంటివి నేర్పిస్తాం. నెంబర్ ఫైవ్, బట్టి పట్టి నేర్చుకునే విధాన స్థానంలో సృజనాత్మకంగా నేర్చుకోవడానికి విస్తృతం చేస్తాం. నెంబర్ సిక్స్, అన్ని రకాల ప్రపంచ స్థాయి పోటీలకు సిద్ధం చేస్తాం. నెంబర్ సెవెన్, సామాజిక న్యాయాన్ని, సమానత్వాన్ని పాటించే విధంగా మరియు ప్రతిభ గల స్త్రీలను గుర్తించి ప్రోత్సహిస్తాం. Number eight, soft skills, communication skills, కళలు, లిబరల్ ఆర్ట్స్ నేర్పిస్తాం. నెంబర్ నైన్, మన సొంత నాగరికతను ప్రపంచానికి పరిచయం చేసేలా చేస్తాం. నెంబర్ టెన్, లీడర్షిప్ను నేర్పించి స్టేజ్ ఫియర్ లేకుండా చేస్తాం. నెంబర్ లెవెన్, కోడింగ్ నేర్పిస్తాం. నెంబర్ ట్వెల్వ్, సైబర్ క్రైమ్ గురించి అవగాహన కల్పిస్తాం. నెంబర్ థర్టీన్, మేనేజ్మెంట్లో భాగంగా time management, money management, relation management, financial management నేర్పిస్తాం. Number fourteen, self cleanliness, environmental cleanliness మరియు హెల్త్ రిలేటెడ్ అవేర్నెస్ కల్పిస్తాం. Number fifteen, skill development program conduct చేస్తాం. నెంబర్ సిక్స్టీన్, సంస్కారం, మనిషి ఎలా బ్రతకాలో నేర్పిస్తాం. నెంబర్ సెవెంటీన్, మేము ఈ ప్రపంచాన్ని ఎలా తట్టుకొని నిలబడాలో నేర్పిస్తాం. నెంబర్ ఎయిట్, మీలోని క్రియేటివిటీని తీస్తాం. నెంబర్ నైన్టీన్, స్టూడెంట్కు సంవత్సరానికి ఒకసారి మెడికల్ చేసి ఆరోగ్యంగా ఉన్నారా లేదా కూడా చెక్ చేస్తాం. ఇక్కడ ఆరోగ్యానికి ప్రప్రథమైన ప్రాధాన్యత ఉంటుంది. నెంబర్ ట్వంటీ, కెరీర్ కౌన్సిలింగ్ ఇస్తూ ప్రపంచంతో ప్రతి రంగంలో అప్డేట్ అయ్యేటట్టు చూస్తాం. ఇదంతా మన కోర్సులో ఫోర్టీన్ పర్సెంటేజ్ మాత్రమే. మిగతా ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. జనరల్గా ఈ plan B education system education కన్నా నాలెడ్జ్కి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. ఈ plan B education system చదువు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళను టాపర్స్గా తీర్చిదిద్దుతుంది. జనరల్గా నైంటీ మార్క్స్ వచ్చిన ఒక పర్సన్ ఒక మంచి కంపెనీలో జాబ్ చేస్తాడు. కానీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో సెవెంటీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చిన వాడు ఆ మంచి కంపెనీకి సీఈఓ అయి ఉంటాడు. ఇక్కడ ఇలా తయారు చేస్తాం. ఒక normal student plus plan B course equal to international student. కొంతమందికి జీవితంలో ఏం చేయాలో తెలియకపోతే ఈ కోర్సులో జాయిన్ అవ్వండి, ఏం చేయాలో మేము చెబుతాం. మరి కొంతమంది ఈ ప్రపంచాన్ని శాసించే శక్తి ఉన్నా బద్ధకంతో లైట్ తీసుకుంటారు. అయితే ఒకసారి మన plan B కోర్సులో చేరండి. అంటే భారతదేశాన్ని ఒక ప్రపంచ విజ్ఞాన శక్తిగా తయారు చేయడమే లక్ష్యం. మేము రెండు వేల ముప్పై కల్లా ప్రతి జిల్లాకి మల్టీ టాలెంట్ ఇన్స్టిట్యూట్ ఉంచాలి అనుకుంటున్నాం. ఎందుకంటే సమాజాన్ని తీర్చిదిద్దే విద్యారంగంలో సమూహాల మార్పుకు శ్రీకారం చుట్టింది మన plan B. India is back like a Bharat. ఈ plan B వల్ల నిరుద్యోగం నిల్ అనే రేంజ్కి భారతదేశం దూసుకుపోవాలని ఆశిస్తున్నాం. జాబ్స్ లేక మంచి టాలెంటెడ్ యువత సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ సూసైడ్ను ఆపేస్తాం. ఈ plan B అనేది భూమి మీద ఉన్న ప్రతి జీవి ఆనందంగా జీవించేటట్టు డిజైన్ చేశాం. ఈ ప్లాన్ బిని మన సొసైటీలో plan B అనే స్టార్టప్ను ప్రవేశపెడుతున్నాం. మీరందరూ ఈ ప్లాన్ బిని మంచి మనసుతో ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి. Thank you. మన జీవితంలో మరో మంచి ఫ్యామిలీ plan B. ఇది మీ గోల్ని, కలను నిజం చేయటానికి సపోర్ట్గా ఉంటూ సపోర్టెడ్ ఫ్యామిలీగా ముందుకు తీసుకువెళ్తుంది. మీ గోల్ను చేరుకునేటట్టు చేయడం, మీ కలను నిజం చేయడం plan B యొక్క ప్లాన్. ఇదే మా ప్రత్యేకత. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కు plan B అని పేరు పెట్టింది మన తెలుగు నూతన సంవత్సరం తేదీ ఇరవై రెండు మార్చ్ రెండు వేల ఇరవై మూడు ఉగాది రోజున పేరు పెట్టాం. ఫస్ట్ క్లాస్ స్టార్ట్ చేసింది సెవెంత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడున మొదలుపెట్టాం. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కి మొదటి స్టూడెంట్ కొల్లాన మోక్షిత, రెండవ స్టూడెంటు కొల్లాన ట్వింకిల్. వీళ్ళు మా పిల్లలే. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కు సీఈఓ కొల్లాన బుజ్జి. కోర్సు పూర్తి డీటెయిల్స్కు WhatsApp number eight six three nine six seven one four one త్రీకు hi at the rate of plan B అని మెసేజ్ చేయండి. మేము డీటెయిల్స్ మొత్తం పెడతాం. Thank you, thank you so much.